కూటమి ప్రభుత్వ తొలి ఏడాది పాలనలో ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారని రాష్ట మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరు నగరం పద్మూడవ డివిజన్లోని యలమవారి దిన్నెలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్దిని మంత్రి ప్రజలకు వివరించారు మంత్రికి డివిజన్ నాయకులు కార్యకర్తలు ప్రజలు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ పద్మూడవ డివిజన్లోని ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాల గురించి వివరించే కార్యక్రమంలో ప్రజలు చూపుతున్న ఆదరణ మరువలేనిదని తెలిపారు ప్రతి ఇంటికి మూడు నాలుగు ప్రభుత్వ పథకాలు చేరాయని సంతోషం వ్యక్తం చేశారు దీంతో లబ్దిదారుల ఆనందానికి అవధులు లేవని తెలిపారు సీఎం పిలుపుతో మార్గదర్శకులు ముందుకొస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు ప్రజలు ఓపిక పడితే మేనిఫెస్టో హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాకా అనురాధ మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి డివిజన్ నాయకులు కాయల తిరుపతి ఊటుకూరు చంద్ర కాయల ప్రసాద్ కాయల కృష్ణ తదితరులు పాల్గొన్నారు अच्छा, और सिंगिंग, सिंगिंग करते हैं, चलो, ठीक है, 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 ठीक है पाला यो पाहुडाला न मन्टोड न न उ तिनो चले न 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 మొత్తంలో ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి ఈ ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో ఏం చేస్తుందో వివరిస్తూ ఒక బ్రోచర్ ద్వారా బ్రోచర్ వివరిస్తూ వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు కూడా కనుక్కొని ప్రభుత్వానికి చెప్పి అవి సాల్వ్ చేసేట్టుగా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈ రోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యుయెన్సీలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటి తిరుగుతున్నారు ఆ నేపథ్యంలో నేను కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో రెండు వందల నలభై ఆరు నలభై ఏడు బూతుల్లో అంటే పదమూడవ డివిజన్లో లో ఇది ఎలంవారి నెల్లూరులో ఉన్న పేదల నిరుపేదల్లో ఇది ఒక బూత్ ఈ బూత్లో యాక్చువల్గా ఒక ముప్పై ఐదేళ్ళ వరకు యాక్చువల్ తిరిగి తిరిగాను అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉండారు ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది అంటే తల్లికి వందనం కావచ్చు లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు పెన్షన్స్ కావచ్చు మూడు వేల నుంచి నాలుగు వేలు కావచ్చు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కావచ్చు లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు కావచ్చు కిడ్నీ సమస్య లాంటి ఉండే వాళ్ళకి పదివేలు కావచ్చు సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చిన్నాయి వాళ్ళ ఆనందానికి అర్థులు లేవు అయితే చిన్న చిన్నవి అంటే డ్రైనేజీలు కొద్దిగా సరిగా సరి లేదని ఒక దగ్గర చెప్పడం జరిగింది ఒక మెయిన్ కెనాల్ని యాక్చువల్గా దానికి రివీట్మెంట్ కట్టించిన ఒక దగ్గర అడిగారు అదేవిధంగా ఒక దగ్గర లేఅవుట్లో రోడ్డు మాకు కంటిన్యూషన్ కావాలి రోడ్డుని వేయించండి అంటే దాన్ని యాక్చువల్గా ఆర్డీఎఫ్ చేసి రోడ్డు వేయాలి ఆ విధంగా యాక్చువల్గా చిన్న చిన్నవి వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ చేసేవి చేయగలిగినవి ఆ విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోతే వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అంతా ఇంత లేదు ఎందుకంటే ఈ వన్ ఇయర్లో ఈ రాష్ట్రం ఎంతో ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు ప్రశాంతంగా రాష్ట్రం ఉంది గత ప్రభుత్వంలాగా తెల్లవారులు వేస్తే టీవీలో నాలుగు గంటలకు ఐదు గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసు వాళ్ళు నాలుగు వందలు ఐదు వందలు చేరారు అనేది చూసే స్థితి లేదు ఎందుకంటే గత ప్రభుత్వంలో తెల్లవారు నాలుగు గంటలకే ఇల్లు చుట్టూ పుట్టేవాళ్ళు పోలీసు వాళ్ళు గోడలు దూకిపోయి అరెస్ట్ చేసేవాళ్ళు అలాంటి పరిస్థితి ఇప్పుడు టీవీ లేదు ప్రశాంతంగా ఉంది గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార పరిపాలన అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసిపోతున్నారు పది లక్షల కోట్లు యాక్చువల్గా గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది పది లక్షల కోట్లు దాన్ని తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వం మీద పడింది ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళా మీరే ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీరుస్తున్నాం అట్ ది సేమ్ టైం రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటికి హై ప్రయారిటీ అనేక సంక్షేమాలు తల్లికి వందనం కావచ్చు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు అన్నా క్యాంటీన్లు కావచ్చు పెన్షన్స్ కావచ్చు ఇట్లా అనేక ఏదైతే సూపర్ సిక్స్ చేసావో ఒక్కొక్కటి చేస్తూ కొన్ని డేట్లు కూడా ఇచ్చేశారు ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిసి రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తాం దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇప్పుడేస్తే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు అదేవిధంగా పీ ఫోర్ ప్రోగ్రామ్ రాష్ట్రంలో ఉన్న డెవలప్ అయి అభివృద్ధి చెందిన టాప్ టెన్ పర్సెంట్ పీపుల్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి చేయితాలని పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు ఆ పీ ఫోర్ ప్రోగ్రామ్ చాలా చక్కగా జరుగుతుంది ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు ఈ విధంగా ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థని చిన్నా బండించేసేసి వెళ్ళిపోయిన గత ముఖ్యమంత్రి అంటే ఈ ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు గౌరవని నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థని ట్రాక్టర్ పెట్టుకుంటూ వచ్చారు ఇంకా చేయాల్సింది ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే కోరుకునే మంత్రిగా కొద్దిగా ఓపిక పట్టండి అన్నీ వన్ బై వన్ చేస్తాం నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం కొద్దిగా ఉపయోగపడితే ఏదైతే ఎలక్షన్స్ ఉన్న మేనిఫెస్టోలో చెప్పా అన్ని చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటీ లేదా ఐఐటిలో సీట్ శాసించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి జెఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ దసేవి ఇంట్ ఫీచర్స్ ఆఫ్ జెఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేక ప్రత్యేకమైన డౌట్ క్లియరింగ్ సెషన్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో స్టెప్ బై స్టెప్ సాల్వేషన్ క్విక్ ప్రాబ్లమ్ సాల్వింగ్ రివిజన్ బుక్ ఫుల్ లెంత్ జేఈ అడ్వాన్స్డ్ మార్క్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం విద్యార్థుల విజయం విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ నెల్లూరు తిరుపతి